ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య చేయవలసిన ముఖ్యమైన పనులేమిటో ఈరోజు తెలుసుకుందాం. Bharta Sampadana పెరగాలంటే భార్య తప్పకుండా పాటించాల్సిన 10 ముఖ్యమైన నియమాలున్నాయి. ఏ భార్య అయితే ఈ నియమాలను శ్రద్ధగా తూచా తప్పకుండా పాటిస్తుందో వారింట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని Thaalapathra Nidhi అనే ప్రాచీన గ్రంథంలో ఋషులు పేర్కొన్నారు. భార్య ఎప్పుడూ భర్త మంచినే కోరుకుంటుంది. అలా భర్త శ్రేయస్సు కోరుకునే ప్రతి స్త్రీ ఈ నియమాలను పాటిస్తే భర్త సంపాదన నిశ్చయంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం తోడవుతాయి. ఇంట్లో ధనం నిలవాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగాలన్నా స్త్రీలు కొన్ని తప్పులను తప్పక నివారించాలి. అలాగే కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ఆ నియమాలేమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే విషయం పూర్తిగా అర్థమవుతుంది. Bharta Sampadana పెరగాలంటే భర్త ఇంటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఒక ముహూర్తకాలం వరకు భార్య బట్టలుతకకూడదు. భర్త ఆఫీసుకు లేదా వ్యాపార పనులకు వెళ్ళిన వెంటనే బట్టలు ఉతకడం చేయరాదు. ముహూర్తకాలమంటే సుమారు ఒక గంట. ఆ గంట పూర్తయిన తర్వాతే బట్టలుతకాలి. అలాగే భర్త బయటకు వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడవకూడదు. చెత్తను ఇంటి బయటకు వెయ్యకూడదు. భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు ఊడిస్తే సంపాదన తగ్గుతుందని శాస్త్రం చెబుతోంది. కాబట్టి భర్త వెళ్ళిన తర్వాత కనీసం ఒక గంట వరకు ఇల్లు ఊడవకూడదు. ఈ విషయం స్త్రీలందరూ గుర్తుపెట్టుకోండి. గంట తర్వాత శుభ్రపరచుకోవచ్చు. అలాగే భర్త శ్రేయస్సు కోసం భార్య రోజూ ముఖానికి, కాళ్లకు పసుపు రాసుకోవాలి. ప్రతిరోజూ కుదరకపోతే కనీసం శుక్రవారమైనా తప్పనిసరిగా పసుపు రాసుకోవాలి. భర్త మంగళం కోసం ప్రతి వివాహిత స్త్రీ పాపిట్లో కుంకుమ ధరించాలి. పాపిటి లక్ష్మీదేవి నివాసస్థానమని శాస్త్రం చెబుతోంది. అందుకే పెళ్లైన ప్రతి స్త్రీ పాపిట్లో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. అలాగే స్త్రీలు చేటికి గాజులు, తలలో పూలు ధరించాలి. మెడలో మంగళసూత్రం, కాలికి మెట్టెలు ధరించి పంచమంగళాలను పాటించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రపోవద్దు. ఉదయం 6 నుంచి 7 వరకు, సాయంత్రం 6 నుంచి 7 వరకు సంధ్యాకాలం అంటారు. ఈ సమయంలో దీపారాధన చేయటం శుభకరం. స్త్రీని Gruhalakshmi అంటారు. ఈ సమయంలో నిద్రిస్తే ఇంటి శుభం తగ్గుతుందని నమ్మకం. పూర్వకాలంలో అందరూ ఉదయం 6 గంటలకే లేచేవారు. అందుకే వారికి ఆర్థిక సమస్యలు తక్కువగా ఉండేవి. భర్త సంపాదన పెరగాలంటే వంట చేసిన తర్వాత 2 మెతుకుల అన్నం తీసుకుని ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికు సమర్పించాలి. ఇలా చేస్తే వినాయకుని అనుగ్రహంతో ఐశ్వర్యం లభిస్తుంది. ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో భర్త క్షవరం చేయించుకోవద్దని భార్య గుర్తు చెయ్యాలి. అదేవిధంగా ఆ రోజుల్లో గోర్లు కూడా కత్తిరించకూడదు. భర్త వేసిన మురికి బట్టలను ఉతకకుండా మళ్లీ ధరించనివ్వకూడదు. కనీసం నీటితో కడిగి ఎండలో ఆరబెట్టి మాత్రమే ఇవ్వాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఉదయం, సాయంత్రం 2 వేళలా పూజించాలి. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. Kanakadhara Stotram, శ్రీ సూక్తం చదవాలి. ప్రతి శుక్రవారం Kanakadhara Stotram చదివితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఆదిశంకరాచార్యులు చెప్పారు. భర్త బయటకు వెళ్లేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టి ఖర్జూరం తినిపించి లాభంగా వెళ్ళిరండి అని చిరునవ్వుతో పంపాలి. అమ్మవారిని, తల్లి, నా భర్తకు ఆయురారోగ్యాలు, అదృష్టం, ఐశ్వర్యం ప్రసాదించు అని ప్రార్థించండి. అమ్మవారు తప్పక అనుగ్రహిస్తారు. పుట్టింటి నుంచి తీసుకురావలసింది ఒక్కటే, తల్లిదండ్రుల ప్రేమ. ఆ ప్రేమను అత్తారింట్లో పంచాలి. కత్తులు, కత్తెరలు, సూదులు, ఉప్పు, చింతపండు, చీపురు, పూజా సామాన్లు, కారం, పచ్చళ్ళు, చేదుకూరలు ఇవన్నీ పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఈ నియమాలను పాటిస్తే ఇల్లు సుఖశాంతులతో, ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.